దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జీవము ఆ యొక్క మట్టి యొక్క దేహానికి వచ్చింది. అప్పుడు జీవమైంది. ఆ విధంగా మనల్ని కలుగు చేసినటువంటి గొప్ప దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కులమని, మతమని, స్త్రీ అని, పురుషుడని భేదము లేకుండా భూమి మీద ఉన్న మానవులందరూ పాపములో పుట్టి పాపములో జీవించి చివరికి పాపములో మరణించి నిత్య నరకంలోనికి వెళ్ళిపోతున్నారు. ఆ నిత్య నరకం నుండి ప్రజలను తప్పించడానికి, రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరలోకం నుండి భూలోకంలోనికి మనిషి కుమారుడుగా జన్మించారు.
మాకు ఆత్మాలు వద్దు, అభిమానాలు వద్దు, ఏం వద్దండి. సర్వంతర్యామి ఒక్కడే దేవుడు, సృష్టికర్త సూర్య భగవానుడు.
సృష్టికర్తని యేసుప్రభు అని బైబిల్ ఉంది.
మరి మీరు అలాగంటే మాత్రం.
మనిషి దేవుని ఉగ్రత తప్పించుకుందువా, సరిచేసుకుందువా? మనిషి దేవుని ఉగ్రత తప్పించుకుందువా, సరిచేసుకుందువా? మంచితనము నీతిని వదిలి మోసముతో బ్రతికితివి. వ్యర్థమైన మాటలు నమ్మి నష్టములో మునిగితివి. మంచితనము నీతిని వదిలి మోసముతో బ్రతికితివి. వ్యర్థమైన మాటలు నమ్మి నష్టములో మునిగితివి. నీతి రాజ్యం ఒకటి ఉందని, తీర్పు దినము ఒక రోజు ఉందని, నీతి రాజ్యం ఒకటి ఉందని, తీర్పు దినము ఒక రోజు ఉందని, దేహముతో చేసిన క్రియలకు లెక్క అప్పగించాలని, దేహముతో చేసిన క్రియలకు లెక్క అప్పగించాలని, మార్పులేని మానవా పాపమును వీడుమా, మార్పులేని మానవా పాపమును వీడుమా, ప్రభు యేసు సహనమును పరీక్షించుచుందువా, మనిషి దేవుని ఉగ్రత తప్పించుకుందువా, సరిపోల్చుకుందువా? మనిషి దేవుని ఉగ్రత తప్పించుకుందువా, సరిపోల్చుకుందువా?